వేములవాడ భీమేశ్వరాలయం చరిత్రలోకి వెళ్దాం. సపాద లక్ష దేశం, లేంబులవాడ రాజధాని, వేములవాడ చాళుక్య ప్రభువులు. ఇది గర్జించే సింహాలు, గాండ్రించే పులులు, ఘీంకరించే ఏనుగులు, బుసకొట్టే పాములు, చెంగున దూకే జింక పిల్లలు, కోతులు, కొండెంగలు, ముంగిసలు, క్రూర మృగాలే ఈ వేములవాడ రాజధానికి రక్షణగా ఉండేవి. మూలవాగు ప్రధాన నీటి వనరు. కామన్ ఎరా ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల డెబ్భై మూడు వరకు వేములవాడ చాళుక్యులు పాలించారు. ఇంతకు సపాద లక్ష దేశం అంటే ఏంటి అంటే లక్ష ఇరవై ఐదు వేల గ్రామాలతో ఉన్న రాజ్యం. రాజులకు తగ్గట్టుగా రాజధానికి వన్నె తెచ్చేదిగా అనేక దేవాలయాలు నిర్మించబడ్డాయి. అందులో అద్భుతమైన శిల్ప సంపదతో అలరారే దేవాలయమే ఈ భీమేశ్వరాలయం. ఇది భీమేశ్వరాలయంపై వచ్చే ముప్పైవ భాగం. vemulawada diary ముప్పైవ భాగం ఇది. ఇదే ఆఖరి వీడియో. భీమేశ్వరాలయం గొప్పతనం చూద్దాం. చాళుక్యరాజు బద్దెగుడు నిర్మించినట్లు తెలుస్తోంది. తూర్పు ప్రవేశ ద్వారం కల ఈ దేవాలయంలో భీమేశ్వరుడుగా మూడడుగుల చుట్టుకొలత గల శివలింగం పూజలు అందుకుంటోంది. ఆలయం ఎత్తైన వేదికపై నిర్మించబడ్డది. అంటే చెరువు యొక్క చెరువు నిండినప్పుడు బ్యాక్ వాటర్తో ఈ ఆలయం మునగకుండా ఉండేందుకు గాను ఎత్తైన పీఠం నిర్మించారని చెప్తారు. ఇక ఉత్తర దక్షిణ దిశల్లో ప్రవేశము మార్గము, నిష్క్రమణ మార్గము ఉండే అరుదైన దేవాలయం ఇది. ముఖమంటపం ప్రవేశ ద్వారంలో లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. జాగ్రత్తగా చూడండి ఈసారి వెళ్తే. ఇక ద్వారపాలకులు చామరగ్రాహిణులు కనిపిస్తారు. మంటపంలోని స్తంభాలు ఒక అబ్బురం చిత్రఖండ రూపాలంకరణతో కనువిందు చేస్తాయి. ఇక ఆలయం గురించిన స్థానిక కథనం ఏమిటంటే, రాజరాజేశ్వర స్వామి చాలా ఇష్టంగా కట్టుకున్న ఆలయం ఇది. అయితే తమ్ముడు భీమన్నను ఆలయం ఎట్లుందో చూసిరాపో అంటే ఆ భీమన్న ఆలయ సౌందర్యానికి ముగ్ధుడై అక్కడే కొలువుదీరాడట. చూడండి, భీమన్నకే నచ్చింది, రాజన్న ఇష్టంగా కట్టుకున్నాడు. నేను ఈ దేవాలయంపై ముప్పై భాగాలు చేశాను అంటే ఎంత ప్రాధాన్యత కలదో ఈ భీమేశ్వరాలయం. ఆలయం యొక్క అధిష్టాన కంఠ భాగము ఈ ఆలయానికి మరింత ప్రత్యేకత తెస్తుంది. నాటి ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితులను ప్రతిబింబించే శిల్పాలు ఇదిగో ఈ అధిష్టాన కంఠభాగం మీద ఉన్నాయి. ఇంతకీ అధిష్టాన కంఠభాగం అంటే దేవాలయానికి కింద అడుగు భాగంలో కనిపిస్తాయి.
ఇందులో దశావతారాలలో జైన తీర్థంకరుడి శిల్పం కనిపిస్తుంది. బుద్ధుడి నిర్వాణ శిల్పం కనిపిస్తుంది. లింగోద్భవ శిల్పం ఉంది. పంచతంత్ర కథలతో కూడిన శిల్పాలున్నాయి. లజ్జగౌరి శిల్పాలున్నాయి. నాగదేవతలు, నాగుపాములు, కోడెమొక్కును గుర్తుకు తెచ్చే శిల్పం, గంగిరెద్దులవాడు, పొట్టేళ్ల కొట్లాట, అనేక రకాల జంతువుల శిల్పాలు, యుద్ధ సన్నివేశాలు, నిజ జీవిత సన్నివేశాలు, ఒకటా రెండా ఇలా ఎన్నెన్నో శిల్పాలు ఈ భీమేశ్వరాలయాన్ని ఒక గొప్ప పుస్తకంగా నిలబెట్టినాయి. ఆలయం ఉత్తరం వైపు చూడండి, తలపైకెత్తి కిటికీలో మహిషాసుర మర్దిని కనిపిస్తుంది. కొద్దిగా లీలా మాత్రంగా కనిపిస్తుంది. అదొక అద్భుతమైన శిల్పం అని చెప్పొచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే భీమేశ్వరాలయంలో ఎన్నో విశేషాలు. ఆలయంలో వటవృక్షం ఉంది. ఎంతటి ఎండాకాలమైన చల్లటి నీడనిస్తుంది. ఇక భీమేశ్వరాలయం సిరీస్ ఈ రోజుతో పూర్తవుతోంది. రేపటి నుండి పాండవుల గుట్ట ఫుట్ ప్రింట్స్ ఈ పేరుతో ముప్పై రోజుల సిరీస్ ప్రారంభంగానున్నది. టాప్ ఫైవ్ బెస్ట్ ఇన్స్టా పేజ్గా, టాప్ ఫైవ్ బెస్ట్ యూట్యూబ్ ఛానల్స్గా నా ఇన్స్టా, నా యూట్యూబ్ ఛానల్ నిలబెట్టిన మీకు కృతజ్ఞతలు. ఇది మన చరిత్ర, ఇది మన సంస్కృతి, ఇది మన డిస్కవరీ ఛానల్. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. మీ అభిప్రాయం తప్పక తెలపండి. Thank you.